AP agricet 2025 notification విడుదల. అర్హతలు: 2 ఏళ్ల diploma agriculture, seed technology, organic farming పూర్తి చేసి ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం జూలై 11, 2025. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ జూలై 26, 2025. దరఖాస్తు ఫీజు ఓసీ, బీసీ అభ్యర్థులకు రూపాయలు 1500, ఎస్టీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు రూపాయలు 750. పోస్ట్ ద్వారా హార్డ్ కాపీ సమర్పించే తేదీ 5 ఆగస్టు 2025 లోపు. The convener, agricet 2025, O the professor and head, department of entomology, agriculture college, Bapatla, Andhra Pradesh. Application fee ఆన్లైన్లో చెల్లించాలి. ఫీజును అధికారిక వెబ్సైట్ ఆన్లైన్లోనే చెల్లించాలి. హాల్ టికెట్లు విడుదల 14 ఆగస్టు 2025. పరీక్ష నిర్వహణ 18 ఆగస్టు 2025 సోమవారం. అధికారిక వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. క్లిక్ చేసి ఏపీ అగ్రిసెట్కు దరఖాస్తు చేసుకోవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదములు. ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.